తెలంగాణలో డ్రగ్స్ పై వరుస దాడులతో డ్రగ్స్ సప్లయర్స్ hyderabad కి రావాలంటేనే భయపడుతున్నారు. ఎవరైనా డ్రగ్స్ కావాలి అని అడిగితే బెంగళూరు వచ్చి తీసుకువెళ్లాలని చెప్తున్నారు. ఈ క్రమంలోనే ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ విచారణలో సంచలన విషయాలు వెలుగులోకి వచ్చాయి. డ్రగ్స్ కావాలని అడిగిన వారికి ఆన్లైన్లో డబ్బు చెల్లిస్తే డ్రగ్స్ పెట్టిన చోటును వాట్సాప్లో లొకేషన్ షేర్ చేస్తున్నారు. ఎవరికి అనుమానం రాకుండా చెత్త డబ్బాలో, రెడ్ కలర్ కవర్లో, చెట్టు కింద బ్లూ కలర్ కవర్లో, రోడ్డు పక్కనే ఉన్న బండి కింద పెట్టామని చెప్తున్నారని పట్టుబడ్డ నిందితులు పేర్కొన్నారు. దీనికి సంబంధించి more updates crime bureau chief Innareddy అందిస్తారు. Innareddy.
ఆ సుజాత, తెలంగాణ మీద డ్రగ్స్ మీద వరుస దాడులు చేస్తుంటే కూడా అంటే డ్రగ్స్ అమ్మే వాళ్ళు hyderabad రావాలంటేనే ఆ భయపడుతున్న పరిస్థితిని తెలంగాణ పోలీసులు క్రియేట్ చేయగలిగారు. అయితే ఈ నేపథ్యంలోనే ఎవరైనా సరే డ్రగ్స్ కావాలంటే బెంగళూరు వచ్చి తీసుకెళ్ళినట్టు కూడా ఆ డ్రగ్స్ డ్రగ్స్ అందరూ చెప్తున్నట్టు కూడా మనకు తెలుస్తా ఉంది. అయితే తెలంగాణ ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ విచారణలో కొన్ని ఆ, కీలకమైన విషయాలు తెలిసాయి. బెంగళూరులో ఉన్న కింగ్ పిన్ పట్టడానికి ఆ ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు అక్కడికి వెళ్ళినట్టు నేపథ్యంలో డ్రగ్స్ కావాలనే వారు కనిపించకుండా జాగ్రత్త తీసుకుంటున్నట్టు తెలుస్తా ఉంది. అలాగనే ఆ డ్రగ్స్ ముఠాలు కూడా ఆన్లైన్ లోనే ఆ డబ్బులు చెల్లించాలని చెప్పేసి వాట్సాప్ ద్వారా షేర్ లొకేషన్ చేసి డ్రగ్స్ చేసి పారిపోతున్న వైనం మనకు కనిపిస్తా ఉంది. సో మొత్తం మీద hyderabad లో డ్రగ్స్ అమ్మాలంటే కూడా భయపడుతున్న స్టేజ్ కి ఉన్న నేపథ్యంలో ఇంకా అక్కడక్కడ కొంతమంది అంటే గతంలో ఎవరైతే డ్రగ్స్ అమ్మారో వాళ్లే మళ్ళీ తిరిగి పోలీసు కనపడకుండా డ్రగ్స్ అమ్ముతున్న విషయాన్ని పోలీసులు గమనించారు. Sujatha.
Right, thank you Innareddy.